వందేమాతరానికి 150 సంవత్సరాలు. ఆ సందర్భంగా నేను రాసినటువంటి Vande Mataram వచన కవిత్వం. వందనం వందనం భరతమాతకు పాదాభివందనం. అమ్మ భరతావని కన్నా ఎందరో మహానుభావులందరికీ వందనం. స్వతంత్ర సమర సారథులైన నేతలకు వందనం. కుటిల బ్రిటిష్ పాలన కూలద్రోయుటకు పాటుపడిన పవిత్ర హృదయాలకు వందనం. సుందరమ్మో దేశానికి సువర్ణాలు దిద్దిన అమరవీరులకు ఆత్మాభివందనం. అమ్మా భారతీ నీకు వందనం. ఇది నా మాట, నీ మాట, మనందరి మాట. గత వందేళ్ల నాడు బంకిం పలికిన మధురమైన మాట అదే Vande Mataram, Vande Mataram. భారతీయ సంస్కృతి సౌరభం, స్వాతంత్ర వీరుల ఆత్మనివేదనం, మాతృవైభవ ప్రాభవాల చైతన్యం, ప్రకృతి రమణీయతల ప్రతిరూపం, సర్వశక్తి స్వరూపం, సాహితీ ప్రపంచ మణిదీపం, స్వాతంత్ర సమర సమగ్ర రూపం Vande Mataram. శతాబ్దాల తరబడి పరాధిపత్యపు ఉక్కు పాదాల కింద ఉక్కిరి బిక్కిరవుతూ బాధతో భారతి ఆక్రోశిస్తున్న సమయాన బంకిం భక్తితో నాటిన సాహిత్య వృక్షాన ఓ మహాశాఖగా వ్యాపించిన anandmath లోని స్వాతంత్రాభిలాష చిగురుల మధ్యన వికసించిన ఓ సుందర పుష్పం, దేశమాతను అభిషేకించిన ఆశయాల సుమగీతం, భరత జాతి ఆదర్శాల ప్రవల్లికగా ఓ అద్భుత గీతిక Vande Mataram. స్వతంత్ర సమర రంగాన తెల్లదొరల తరిమికొట్ట తహతహలాడుతూ గట్లు తెగిన నదుల్లా కట్లు తెగిన బందీల్లా ప్రతి ఒక్కడు సైనికుడై, ప్రతి ఒక్కడు అతిరథుడై, ప్రతి ఒక్కడు చక్రధరుడై, ప్రతి ఒక్కడు వృకోదరుడై సాగిన సమయాన ఊపిరి అయి కోట్లాది ప్రజల హృదయాల్లో దేశభక్తికి కారణమై ప్రతి పౌరుడిలో పంచభూతాత్మకమై భారత జాతికి ఒక మహోజ్వల చరిత్రను సృష్టించి భారత మాత దాస్య శృంఖలాలను తెంచ బలాన్నిచ్చి భిన్నత్వంలో ఏకత్వం సాధించిన ఓ వరం, ఓ ప్రతిజ్ఞ, ఓ మంత్రోచ్చారణ అదే Vande Mataram. మధురాక్షరాల మాధుర్యం, ఆశ్చర్యాన్ని గొలిపే భవ్య దర్శనం, అవిభాజ్య బంధాన్ని సుస్థిరం చేయ సమదర్శనం. బ్రిటిష్ వారి అడ్డంకులను గేలి చేసి సర్వ సముచితత్వాలను చించివేసి కోటి కోటి కంఠాలు ఏకమై ఏకకంఠంతో Vande Mataram అంటూ కాశ్మీరం నుంచి కన్యాకుమారి వరకు కోన కోనలో ప్రతిధ్వనించిన సమరనాదం Vande Mataram. వివేకుడు, అరవిందుడు, రవీంద్రుడు, సురేంద్రనాథ్, లాలా లజపతి, తిలక్, సుభాష్, సావర్కర్, హరిదయాల్ ఇలా ఎందరో ఆ వందే మాతర మకరందాన్ని గ్రోలి ఝంఝం అంటూ మొదలెడిన ఝంకారం నాదమై వేదమై ఓంకారనాదమై ఓ ప్రళయమై ప్రపంచనమై రవ్వలించ బ్రిటిష్ వారి గుండెల్లో నాడు స్వరాజ్యకాంక్షతో ఉరికంబాన ఊయలలుగిన మహనీయుల పెదవులపై పలికిన తుది పలుకు Vande Mataram. స్వదేశీ ఉద్యమ తొలికూత Vande Mataram. నిరాకరణోద్యమ నినాదం Vande Mataram. ప్రజా సమీకరణంకు Vande Mataram. పోలీసు లాఠీ దెబ్బలకు సమాధానం Vande Mataram. నాటి ప్రజా పలకరింపు Vande Mataram. అల్లూరి ఆఖరి పలుకు Vande Mataram. దేశభక్తిని తుది శ్వాసకు Vande Mataram. స్వతంత్ర భారతి సుస్వర గీతిక Vande Mataram.
నాడు బంకిం పూరించిన ఆ వందే మాతర శంఖారావం ప్రేరణతో నేటి అస్తవ్యస్త వ్యవస్థలో స్వరాజ్యాన్ని సురాజ్యం చేయడానికి నేటి పౌరునిగా నైతిక విలువల్ని గుర్తించండి. రేపటి పౌరునికి నేర్పండి. శాంతి కాముక భారతి చిరుదరహాసం తనివి తీరాగాంచండి. Vande Mataram, Vande Mataram.